జగిత్యాల పట్టణానికి చెందిన ప్రముఖ సూక్ష్మ కళాకారుడు డాక్టర్ గుర్రం దయాకర్ అద్భుత కళాఖండం సృష్టించాడు. ప్రతి ఒక్కరూ యోగా చేయాలి, ఆరోగ్యంగా ఉండాలని యోగా గురించి అవగాహన కల్పిస్తూ ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఒక ప్రత్యేకమైన సూక్ష్మ విగ్రహాన్ని తయారు చేస్తుంటాడు. ఈ సందర్భంగా నేడు గుండు పిన్నుపై ఒంటికాలుతో నిలుచొని నటరాజు మరియు బ్యాలెన్సింగ్ యోగా ఆసనం చేస్తున్న మహిళా విగ్రహాన్ని రూపొందించాడు. ఈ విగ్రహం తయారీకి గుండు పిన్ను, మైనము, పెన్సిల్ కలర్స్ వాడినట్లు, విగ్రహ తయారీకి సుమారు 10 గంటల సమయం పట్టినట్లు దయాకర్ తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గుర్రం దయాకర్. నేను జగిత్యాల వాసిని. నేను గత కొన్ని సంవత్సరాల నుంచి మైక్రో ఆర్టిస్ట్ వర్క్ చేస్తున్నాను. అలాగే ప్రతి సంవత్సరం మన ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా నేను ఒక ప్రత్యేకమైన విగ్రహాన్ని తయారు చేస్తాను. లాస్ట్ టైం నేను సూది మొనపై ఒక మహిళ నిల్చొని యోగా చేస్తున్నట్టు తయారు చేశాను బంగారంతో. మరి ఈసారి గుండు పిన్నుపై ఒక మహిళ, ఆమె ఒక కాలు పైకి లాబట్టి అలాగే ఇంకో చేత్తో నా కాలును పట్టుకున్నట్టు, యోగాలో ఇది ఒక కఠినమైన ఆసనం, దాన్ని చేస్తున్నట్టు ఇక్కడ గుండు పిన్నుపై తయారు చేశాను. మరి దీన్ని తయారు చేయుటకు నాకు దాదాపు 10 గంటల సమయం పట్టింది. మరి దీన్ని నేను పెన్సిల్, నైలాన్ కలర్స్, అలాగే ఇతర పదార్థాలు వాడి దీన్ని తయారు చేశాను. మరి ప్రతి ఒక్కరికి యోగా అనేది కంపల్సరీ చేయాల్సిన పని. యోగా వల్ల మన ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. అలాగే ఎలాంటి సమస్యలను అధిగమించడానికి యోగా అనేది ఒక చక్కటి మార్గం మనకు. కాబట్టి ప్రతి ఒక్కరూ యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు.